Parallel to B two C through B three meeting B C produce C one.
B two సికు సమాంతరంగా ఉండునట్లు బి త్రీ వద్ద రేఖను గీయగా అది బీసీను సి వద్ద ఖండించును.
six. Draw a line parallel to A C through C one meeting B A produce it at A one.
అదేవిధంగా సిఏకు సమాంతరంగా ఉండేటట్లు సి వన్ వద్ద రేఖను గీయగా అది బిఏను ఏ వన్ వద్ద ఖండించును.
seven. Triangle A one B C one is the required triangle.
మనకు కావలసిన త్రిభుజం ఏ వన్ బి సి వన్ అనేది త్రిభుజం ఏబిసికి ఒక సరూప త్రిభుజము ఏర్పడినది.